భూమిని ఆధారంగా చేసుకుని మానవ సమాజం మనుగడ సాధిస్తుందని ఐఆర్సీఎస్ రాష్ట్ర చైర్మన్ రామారావు స్పష్టం చేశారు. అయితే బాధ్యత మరచి మనం అనేక రూపాల్లో భూమికి నష్టం కలిగిస్తున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. వన సంరక్షణతో పాటు సోలార్ పవర్ వినియోగం పెరగాలని ఆకాంక్షించారు. Indian Red Cross Society Guntur జిల్లా శాఖ ఆధ్వర్యంలో World Earth Day celebrations Guntur భారతీయ విద్యాభవన్లో మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రామారావు, డిఎఫ్ఓ హిమ శైలజ మాట్లాడారు. అవసరం లేకపోయినా సహజ వనరుల దుర్వినియోగం జరుగుతుందని చెప్పారు. వాతావరణ పరిరక్షణ సామాజిక బాధ్యతగా పౌర సమాజం స్వీకరించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పి రామచంద్రరాజు, లక్ష్మీనారాయణ, నజీమా బేగం పాల్గొన్నారు.
మనం ఇంకా ఎంత చక్కగా వినియోగించుకోవాలనే దాని మీద మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Indian Red Cross Society Andhra Pradesh శాఖ ప్రకృతికి సంబంధించి ఈ యొక్క చెట్లని నాటడం కానీ మిగతా విషయాల్లో కానీ ఈ కార్యక్రమాలు నిర్వహించడంలో ఎప్పుడూ ముందుంది. ఈ యొక్క కాలుష్య నియంత్రణ మండలితో కలిసి, అట్లాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కలిసి వన సంరక్షణ కార్యక్రమం, మొక్కలు నాటడం మాత్రమే కాకుండా ఈ యొక్క ఆల్టర్నేటివ్ పవర్ ఏదైతే పునరుత్పాదక ఇంధనము మనం ఇచ్చేయగలుగుతామో, అంటే సోలార్ పవర్ని ఉపయోగించడం ద్వారా దానిని పెంచడం ద్వారా ఈ సంవత్సరంలో మేము ఇప్పటికే కాకినాడలో ఈ యొక్క సోలార్ పవర్ని వినియోగించడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. మీకు తెలుసు, జిల్లాలో రెడ్ క్రాస్కి కలెక్టరు, రాష్ట్రంలో గవర్నరు, దేశ స్థాయిలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్స్గా ఉన్న రెడ్ క్రాస్ దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాల నిర్వహణలో తన భాగంగా పాలు పంచుకుంటూ ఉంది. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాల్లో ఇదే విధంగా పాలు పంచుకుంటామని తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి దీని గురించి ప్రేరణ కలిగించినందుకు మన కాలుష్య నియంత్రణ మండలి, ఇతర శాఖల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సస్టైనబుల్గా అంటే మనం ఎక్కువ కాలం వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఆ ఎనర్జీస్ డిప్లీట్ అయిపోకుండా మనం కాపాడుకోవచ్చు. ఆల్రెడీ మనం ఫేస్ చేస్తున్నాం వాటర్ డిప్లీషన్, చాలా ఏరియాస్లో మనం గమనిస్తున్నాం వాటర్ స్కేర్సిటీ అదంతా కూడా. సో ఇలాంటి సందర్భాల్లో మనం దీనికి సంబంధించి మనం ఆలోచించాలి, మన న్యాచురల్ రిసోర్సెస్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, సస్టైనబుల్గా మనం యూజ్ చేసుకుంటూ ముందు తరాలకు కూడా దాన్ని ఎలా అందించాలి అనే ఒక మెసేజ్, అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఆ థాట్ ప్రాసెస్ అనేది మొదలవ్వాలి. ఇట్లాంటి ఇంపార్టెంట్ డేస్ సెలబ్రేట్ చేసుకునే దానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఆ మెసేజ్ని మనం మన లైఫ్స్లో ఇన్కల్కేట్ చేసుకోవడం, అదే దీని యొక్క ఉద్దేశం. సో ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా పాటించాలని నేను కోర్సీస్ కూడా ఇస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సోలార్ ప్యానల్స్ అనగానే ఏంటంటే దీన్ని లాంగ్ రన్లో మనం మెయింటైన్ చేయడం కష్టము అని ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి కస్టమైజేషన్, యూసేజ్ ఫ్రెండ్లీగా ఇంకా కూడా భవిష్యత్తులో మంచిగా మన సోలార్ ఎనర్జీని యూస్ చేసుకునే అవకాశం కల్పిస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాం. సోలార్ని మన ప్రతి దగ్గర కూడా ఏంటంటే ఒకటి ప్రకృతికి మనం దగ్గరగా ఉండాలి. సో అందరికీ.